Welcome to Mee inti vanta by Lakshmi. Mee ఇంటి వంటలో ఈ రోజు సాఫ్ట్ గా టేస్టీగా ఉండే చలిమిడిని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక గ్లాస్ తో రేషన్ బియ్యాన్ని తీయేసుకొని నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. ఎనిమిది నుంచి పది గంటలైనా నానాలి బియ్యం అనేటివి. మనము ఒక గ్లాసు చలిమిడి ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక గ్లాస్ బియ్యమే వేసుకోకుండా ఒకటి పావు గ్లాసు వరకు బియ్యాన్ని నానవేసుకోవాలి. ఒక్కొక్కసారి పిండి ఎక్కువ పట్టచ్చు, మనం తీసుకున్న బెల్లాన్ని బియ్యాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను. మరుసటి రోజు ఈ విధంగా ఒక స్ట్రైనర్ తీయేసుకొని అందులో బియ్యాన్ని వేసేస్తున్నాను. లేకుంటే వెంటనే మనకు బియ్యం ఆరిపోవాలి అనుకుంటే ఒక కాటన్ క్లాత్ తీయేసుకొని అందులో వేసేసి కూడా తుడిచేసుకోవచ్చు. నేనైతే కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా చిల్లు గిన్నెలో వేసేసుకుని వదిలేస్తున్నాను. పదహైదు నిమిషాలు ఇలాగే వదిలేస్తే సరిపోతుంది. మనం ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ పెట్టకూడదు. ఓన్లీ చిల్లులు గిన్నెలో పెట్టేసుకుని ఇలా వదిలేస్తే సరిపోతుంది. పదహైదు నిమిషాల తర్వాత ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్ తీయేసుకొని బియ్యాన్ని ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ జార్ లో గ్రైండ్ చేస్తున్నాను. బియ్యం చూసారు కదా, ఇలా కొద్దిగా తడిగానే ఉండాలి చేత్తో పట్టుకుంటే. మనం మిక్సీ జార్ లో వేస్తున్నాం కాబట్టి ఇంకా పొడిపొడిలాడుతూ రాకూడదు. మనము మిక్సీ చేస్తున్నప్పుడు ఎక్కువ వేడిగా వచ్చేస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేసేసుకొని గ్రైండ్ చేసుకొని ఇలా పిండి జల్లుల్లో వేసుకొని మాత్రమే జల్లించుకోవాలి. పిండి అప్పుడే సాఫ్ట్ గా మెత్తగా వచ్చేస్తుంది. పిండి తడి తడిగా ఉంటుంది కాబట్టి చేత్తో ఇలా కలుపుకుంటూ జల్లించేసుకోవాలి. ఎక్కువ చలిమిడి చేసుకునే వారైతే మర పట్టించేస్తే సరిపోతుంది. కొద్దిగా చేసుకునేవారు ఇలా చేసుకోవచ్చు ఈజీగా. ముఖ్యంగా ఈ చలిమిడి అనేది అత్తారింటికి అమ్మాయిని పంపించేటప్పుడు సారుగా పెడతారు. అలాగే బిడ్డ పుట్టినప్పుడు కూడా బిడ్డ సారుగా కూడా ఇలా చలిమిడిని చేసి పంపిస్తారు. మేమైతే చలిమిడి చేసి పంపించేటప్పుడు ఎక్కువగా చేసుకుంటామండి. అరిసెల చలిమిడిలాగే ప్రిపేర్ చేసుకొని మిగిలిన పిండిని అరిసెల్లాగా ప్రిపేర్ చేసుకుంటాము. చూసారు కదా, కొద్దిగా ఇలా నూకలాగా కనిపిస్తుంది కదా, ఈ నూకను మళ్ళీ ఒక చిన్న మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకొని ఇలాగే జల్లించేసుకోవాలి. పిండి అనేది సాఫ్ట్ గా వచ్చేస్తుంది. ఇలాగే మొత్తం బియ్యాన్ని కూడా గ్రైండ్ చేసుకొని ఇలా పిండిలాగా జల్లించేసుకోవాలి. మెత్తగా వచ్చేస్తుందండి ఇలా పిండి జల్లెడతో జల్లించుకోవడం వల్ల. ఈ చలిమిడిని శ్రీరామనవమికి కూడా నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. అంతేకాదు అమ్మవారికి కూడా ఇలాగే చేసుకొని మనము నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చూసారు కదా, మొత్తం పిండిని అలాగే వదిలేయకుండా ఆరిపోకుండా ఉండడం కోసం ఇలా చేత్తో అదిమేస్తూ ఉండాలి జల్లించుకున్న పిండి మొత్తాన్ని కూడా. ఇప్పుడు ఈ పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముప్పావు గ్లాసు వరకు బెల్లం తురుము వేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యం అనుకున్నాం కాబట్టి ముప్పావు గ్లాసు బెల్లం వేసుకుని పావు గ్లాసు నీళ్లు వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని బెల్లాన్ని కరిగించుకోవాలి.
బెల్లం కరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన పని లేదు. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు మరొక కడాయి తీసుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఎండు కొబ్బరిని హాఫ్ కప్పు వరకు తీసుకుని వేస్తున్నాను. ఎండు కొబ్బరి ఇంకా జీడిపప్పు అనేది మన ఇష్టానుసారం వేసుకోవచ్చు, ఎక్కువైనా సరే తక్కువైనా సరే. కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఈ రెండింటిని కూడా దోరగా వేయించేసుకోవాలి, ఎక్కడే గాని మాడనివ్వకూడదు. స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి పెట్టేసుకుని చూసారు కదా, ఇలా వేయించేసుకొని ఒక ప్లేట్ లేకి తీసేసుకున్నాను. ఇదే కడాయిలోని ముందుగా బెల్లాన్ని కరిగించుకున్నాం కదా, ఆ బెల్లం వాటర్ని ఫిల్టర్ చేస్తున్నాను. బెల్లంలో ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇలా బెల్లం నీళ్లు ఫిల్టర్ చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకొని స్టవ్ ని లో టు మీడియం ఫ్లేమ్ కి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండపాకం వచ్చేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా నొరగలు వస్తూ ఉన్నప్పుడు ఒక ప్లేట్ లో నీళ్లు వేసుకొని పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారు కదా, పక్కకి వెళ్ళిపోతుంది కదా, మనకైతే ఇక్కడ ఉండపాకం రాలేదు. ఇంకొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే కొద్దిగా చిక్కబడుతుంది. మళ్ళీ కూడా కొద్దిగా ప్లేట్ లో నీళ్లు వేసుకొని పాకాన్ని కొద్దిగా మాత్రం వేసేసుకొని చెక్ చేసుకోవాలి. నీళ్ళలో పాకాన్ని ఇలా వేసినప్పుడు అలాగే ఉంటుంది, పక్కకి కదలకుండా. అలాగే చేత్తో ఇలా కలిపినప్పుడు ఉండలాగా కూడా వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకం అనేది మనకు ఇలా ఉండలాగా రావాలి, అది కూడా సాఫ్ట్ గా ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి. అలాగే చేతిలోకి తీసుకొని కొద్దిగా కింది కన్నామంటే జారుతూ ఉండాలి. అప్పుడే మనము అరిసెలు చేసుకోవాలనుకున్న ఈ పాకంతో చాలా బాగా వచ్చేస్తాయి మెత్తగా. ఇప్పుడు మనకు ఈ పాకం అనేది రెడీ అయినట్టే. ఈ పాకంలో ముందుగా జల్లించి పెట్టుకున్నాం కదా తడి బియ్య పిండిని, ఆ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని చేసుకోవాలి. పిండి మరీ ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి, ఎక్కడే గాని ఉండలు లేకుండా. మనము ఒక గ్లాసు బియ్యంతో చేసుకోవాలనుకున్నప్పుడు ఒక పావు గ్లాసు బియ్యాన్ని ఎక్కువ నానబెట్టేసుకున్నామంటే ఒక్కొక్కసారి పిండి అనేది ఎక్కువ పడుతుంది. నేనైతే ఒకటి పావు గ్లాసు బియ్యాన్ని నానబెట్టేసి ఇలా పిండిలాగా చేసుకున్నాను. కానీ ముప్పావు గ్లాసు బెల్లానికి ఈ పిండి మొత్తం కూడా సరిపోయింది. ఒక్కొక్కసారి పిండి ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక పావు గ్లాసు బియ్యాన్ని ఎక్స్ట్రా నానబెట్టేసుకున్నామంటే మనకు మళ్ళీ కంగారు పడాల్సిన పని ఉండదు. ఇలాగే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనకు మరీ ఎక్కువ గట్టిగా ఉండకూడదు, కొద్దిగా జారుగానే ఉండేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసేసుకున్నాను, ఈ చలిమిడి అనేది ఆరిపోకుండా ఉండడం కోసం.
నెయ్యి ఇష్టం లేదు అనుకునేవారు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చలిమిడి అనేది. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండు కొబ్బరి జీడిపప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్ గా నోట్లో వేస్తే అలా మెల్ట్ అయ్యేలా ఉండే చలిమిడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. చలిమిడిని చేత్తో తీసుకొని ఉండలాగా చేస్తే ఉండలాగా చాలా సాఫ్ట్ గా రావాలి, అప్పుడే పర్ఫెక్ట్ గా ఉన్నట్లు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.